రోజు మనకు అవసరమయ్యే వస్తువులు ఎలా తయారవుతాయో ఎప్పుడైనా ఆలోచించారా? అది కూడా చాలా వేగంగా, వేల సంఖ్యల్లో. రాత్రింబవళ్ళు మీరు ఏదైతే ఉపయోగిస్తుంటారో అవన్నీ ఈ indian ఫ్యాక్టరీస్లో తయారవుతాయి. ఈ రోజు ఎపిసోడ్లో toilets, casual and trendy stylish denim jeans, మీ కారుకు వేసే టైర్స్, ఇక all natural yummy strawberry jam లాంటి అందరి అవసరాలు చూద్దాం కేవలం the great indian ఫ్యాక్టరీలో. toilets, వీటిని మనమంతా ఉపయోగిస్తాం. కానీ దీని గురించి ఎవరూ మాట్లాడాలని అనుకోరు. జనం వీటి గురించి ఏం చెప్తారో let us see. Toilet అనే పదం విన్నప్పుడు మీకేమనిపిస్తుంది?
Nasty.
Digested food, poop.
Toilet paper.
ఒక సగటు మనిషి తన జీవిత కాలంలో సుమారు మూడేళ్లు toilets గడుపుతాడు. ఆలోచించడానికి, టైంపాస్ చేయడానికి, రిలాక్స్ కావడానికి ఇది చాలా టైం అనే చెప్పొచ్చు. సరే, ఇంకోటి చెప్పండి, మీ ఫేవరెట్ టాయిలెట్ ఇండియనా లేక వెస్టర్నా?
Western.
Indian Indian
Western. ఏది కంఫర్టబుల్గా ఉంటే అది.
మన స్టైల్ మీద ఆధారపడి ఉంటుంది.
ఈ రోజు మనం వెస్టర్న్ స్టైల్ టాయిలెట్ ఎలా తయారు చేస్తారో చూద్దాం. వెస్టర్న్ స్టైల్ toilets రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి వాల్ మౌంటెడ్, మరొకటి ఫ్లోర్ మౌంటెడ్. ఇక్కడ ఫ్లోర్ మౌంటెడ్ toilets మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు. అన్నిటికంటే మొదట రా మెటీరియల్ సిద్ధం చేస్తారు. ఒక వెస్టర్న్ టాయిలెట్ సీట్ తయారీ కోసం China clay, ball clay, potash feldspar ఉపయోగిస్తారు. ఈ మొత్తం రా మెటీరియల్ గ్రైండర్లోకి చేరుతుంది. గ్రైండింగ్ తరువాత రా మెటీరియల్లో నీళ్లు కలిపి స్లరీ తయారు చేస్తారు. దానివల్ల ఏదైనా రాయి లేదా మెటల్ ఫిల్టర్ అయిపోతుంది. బాల్ మిల్లో ఈ స్లరీతో పాటు సిలికా శాండ్ కలుపుతారు. సిలికా ప్రపంచంలోనే ఎక్కువగా దొరికే మినరల్. దీన్ని కలపడం వల్ల పాట్ ష్రింకేజ్ తగ్గుతుంది. బట్టీలో కాల్చిన తరువాత వైట్నెస్ ఇంక్రీజ్ అవుతుంది. ఇప్పుడు ఈ మెటీరియల్ను టాయిలెట్ ఆకారంలో ఉన్న ఈ మోల్డ్స్లో కాస్టింగ్ చేస్తారు. రెండు మూడు నిమిషాల్లోపే ఈ స్లరీ మెటీరియల్ మోల్డ్స్లో నిండి బయటకొస్తుంది.
ఆ తరువాత ఆరడానికి వాటిని పద్నాలుగు గంటల పాటు అలా వదిలేస్తారు. మెటీరియల్ కాస్త ఆరిన తరువాత ఎక్స్ట్రా మెటీరియల్ డ్రైన్ చేసేస్తారు. తరువాత ఒక్కొక్కటిగా మోల్డ్స్ అన్నిటికీ ఉన్న మూతలు పైకి తీస్తారు. అదిగో టాయిలెట్ సీటుకు దాని షేప్ వచ్చేసింది. మోల్డ్ పైన టాయిలెట్ కవర్ ఫిట్ చేయడం కోసం రెండు రంధ్రాలు వేస్తారు. మీకు తెలుసా, toilets వల్ల గత రెండు వందల ఏళ్లలో మన మనుషుల లైఫ్ స్పాన్ సుమారు ఇరవై ఏళ్లు పెరిగింది. ఇప్పుడు ప్రతి టాయిలెట్ సీటుకి మాన్యువల్ చెకింగ్ చేస్తారు. వర్కర్స్ ఒక బల్బు వెలుగులో ప్యాక్స్, మిగతా ఫినిషింగ్ డీటెయిల్స్ చెక్ చేస్తారు. అవసరాన్ని బట్టి ఎక్స్ట్రా స్లరీ మెటీరియల్ వేసి ఫైనల్ ఫినిషింగ్ ఇస్తారు. ఇప్పుడు అన్ని పైప్స్ను ఫర్దర్ డ్రైయింగ్ కోసం ఐదు వందల డిగ్రీ టెంపరేచర్లోకి పంపిస్తారు. హీటింగ్ వల్ల మెటీరియల్ త్వరగా ఆరుతుంది. ఈ పీసెస్ బలంగా తయారవుతాయి. ఈ toilets ని వేడి చేయడానికి ముందు వీటి సైజు సుమారు పదమూడు పాయింట్ ఐదు పర్సెంట్ పెద్దదిగా ఉంటుంది. హీటింగ్ ప్రాసెస్ తరువాత ఇవి ష్రింక్ అవుతాయి. ఇది మామూలు విషయం కాదు. ఈ ష్రింక్ వల్ల స్లరీ తయారు చేసే సమయంలో రా మెటీరియల్ కాంపోజిషన్ చాలా అక్యురేట్గా ఉండడం చాలా అవసరం. అలా లేకపోతే ప్రతి బ్యాచ్కి సైజ్, షేప్ వేరువేరుగా అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు పాట్స్ గ్లేజింగ్ జరుగుతుంది. గ్లేజింగ్ మెటీరియల్ వేయడానికి ముందు ఏదైనా రంధ్రం లేదా ఏదైనా క్రాక్ ఉందేమో కనిపెట్టేందుకు బాగా పరిశీలిస్తారు. ఆ తరువాత ప్రతి పీసు ఒక రోబోటిక్ మెషిన్ ముందుకు వెళుతుంది. అక్కడ చాలా ఆర్టిస్టిక్గా అది పీస్ పైన గ్లేజ్ను స్ప్రే చేస్తుంది. గ్లేజ్ చేయడం వల్ల ప్రోడక్ట్ పైన ఒక మెరుస్తూ ఉండే అవుట్ లేయర్ ఏర్పడుతుంది. దానితో పాటు ఈ ప్రోడక్ట్కు మరింత బలం లభిస్తుంది. గ్లేజ్ స్ప్రే చేశాక అన్ని పీసెస్ను ఒకేసారి ఈ బట్టీలో వేస్తారు. ఈ పీసెస్ను వెయ్యి డిగ్రీల సెల్సియస్ దగ్గర వేడి చేస్తారు. దానివల్ల గ్లేజ్ గట్టిగా అవుతుంది, డ్యూరబిలిటీ మరింత పెరుగుతుంది. ఇంత వేడి నుంచి బయటకొచ్చాక ఈ హాట్ సీట్స్ ఇప్పుడు సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు వీటిపై కొన్ని టెస్ట్ చేస్తారు. ఫైనల్ ప్రోడక్ట్స్ను ఇలా కొట్టి అదిమి మెటీరియల్ స్ట్రెంగ్త్ని టెస్ట్ చేస్తారు. ఈ టాయిలెట్ నాలుగు వందల కిలోల వరకు వెయిట్ భరించగలదు. సక్షన్ టెస్ట్ చేయడానికి దీనిలో చిన్న చిన్న బాల్స్ నింపి నీళ్లు పోస్తారు. టెస్టింగ్లో ఓకే అయ్యాక బ్రాండ్ లోగో ఎన్గ్రేవ్ చేసి ప్యాకింగ్ చేస్తారు.
టాయిలెట్ సీట్ తయారు చేసే ఈ ప్రాసెస్ పాటరీ తయారు చేసే పురాతన పద్ధతి నుంచే వచ్చింది. మీరు దీన్ని ఒక మోడర్న్ మెకనైజ్డ్ పాటరీ మేకింగ్ అనొచ్చు. ఈ రోజు ప్రపంచంలో ఎంతమంది మొబైల్ యూసర్స్ ఉన్నారో అంతమంది టాయిలెట్ యూజ్ చేయడం లేదు. ఈసారి టాయిలెట్లో ఈ విషయం గురించి కాస్త ఆలోచించండి, ఎందుకంటే ఇక్కడ మాత్రమే మీరు మీ ఆలోచనల్లో విహరించేందుకు ఒంటరిగా ఉంటారు. సెల్ఫ్ ఇంట్రోస్పెక్షన్ చేయొచ్చు. ప్రపంచంలో మోస్ట్ ఎక్స్పెన్సివ్ టాయిలెట్ను రష్యా వారు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ కోసం స్పేస్లో లాంచ్ చేశారు. దీని విలువ పంతొమ్మిది మిలియన్ డాలర్స్. మొత్తం ప్రపంచంలో మళ్లీ మళ్లీ వేసుకునేందుకు ఏమాత్రం వెనకాడని ఒకే ఒక బట్ట జీన్స్. దేని మీదైనా సూట్ అయ్యే ఈ డెనిమ్ అందరి వార్డ్రాప్స్ లోనూ ఒక ఇంపార్టెంట్ భాగమైపోయింది. నిజానికి జీన్స్ ను ఫ్యాక్టరీస్ లోను మైన్స్ లోను పనిచేసే కార్మికుల కోసం తయారు చేశారు. అంటే అవి త్వరగా పాడవకుండా ఎక్కువ కాలం మన్నెలా ఉంటాయి. మెల్లమెల్లగా ఇవి ఫ్యాషన్ ప్రపంచంలోకి వ్యాపించాయి. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేస్తారో మేము మీకు చూపిస్తాం. ఈ ఫ్యాక్టరీలో డెనిమ్ ఫ్యాబ్రిక్ సుమారు వంద నుంచి నూట ముప్పై మీటర్ల రోల్స్ లో వస్తాయి. రోల్స్ పైన బట్టను చాలా టైట్ గా బిగించి చుట్టి ఉంటారు. అందుకే ఫ్యాబ్రిక్ ను దాని ఒరిజినల్ స్టేట్ లోకి తీసుకురావడానికి ఆ బట్టను రోల్ నుంచి తీసి సుమారు ఎనిమిది గంటల పాటు ర్యాక్స్ లో రిలాక్సేషన్ కోసం ఉంచుతారు. అలా ఎందుకు చేయాలంటే రోల్స్ నుంచి డైరెక్ట్ గా బట్ట తీసుకుని కత్తిరించి కుడితే బట్ట త్వరగా ష్రింక్ అయిపోతుంది. అప్పుడు మనకు కరెక్ట్ సైజ్ జీన్స్ దొరకదు. ఆ తర్వాత ఒక సాఫ్ట్వేర్ సాయంతో actual fabric length, width, proportion ప్రకారం కంప్యూటర్పై ఒక లేఅవుట్ సిద్ధం చేస్తారు. సుమారు ఆరు వేరు వేరు సైజుల్లో ఉన్న జీన్స్ పార్ట్స్ ను ఒక లేఅవుట్ లో పొజిషన్లో ఉంచుతారు. లేఅవుట్ ఫైనల్ అయ్యాక ఒక పేపర్ షీట్ పై ప్రింట్అవుట్ తీసుకుంటారు. దీన్ని ప్లాటర్ షీట్ అంటారు. హ్యాండ్ కటింగ్ మెషిన్తో వర్కర్ జీన్స్ కోసం అన్ని పార్ట్స్ కత్తిరిస్తాడు. ఈ జీన్స్ డిజైన్లో టోటల్గా పద్దెనిమిది పార్ట్స్ ఉన్నాయి. సైజును బట్టి అన్ని పార్ట్స్ను బండలింగ్, లేబులింగ్ చేస్తారు. జీన్స్ వేస్ట్ బ్యాండ్కు స్టిఫ్నెస్ ఇవ్వడానికి ఒక మెషిన్లో ఈ ఫ్యాబ్రిక్ను బ్యాండ్ మధ్యలో అతికిస్తారు. కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ మెషిన్తో బ్యాక్ పాకెట్ మీద ఎంబ్రాయిడరీ చేస్తారు. ఇప్పుడిక కుట్టే పని ఉంది. జీన్స్ అన్ని భాగాలు వేరువేరుగా కుట్టాక చివర్లో వాటిని జోడిస్తారు. అన్నిటికంటే ముందు జీన్స్లో ఇంపార్టెంట్ పార్ట్ ఫ్లై తయారు చేస్తారు.
ఫ్లై తరువాత కాయిన్ పాకెట్ తయారవుతోంది. దీనికి షేప్ ఇచ్చి బట్ట పీసుల పైన కుట్టేస్తారు. జీన్స్ ఫ్రంట్ పైన ఫ్రంట్ ఫేసింగ్ పాకెట్ కుడతారు. ఇప్పుడు ఫ్రంట్లో జిప్పర్ ఫ్లై అటాచ్ చేస్తారు. తర్వాత జీన్స్ లెఫ్ట్ రైట్ ఫ్రంట్ రెండింటినీ కలిపి కుడతారు. బ్యాక్ పాకెట్ను మెషిన్తో ప్రెస్ చేసి ఒక స్టెన్సిల్ సాయంతో ఆటోమేటిక్గా జీన్స్ బ్యాక్ భాగం పైన కుడతారు. తరువాత లెఫ్ట్ రైట్ బ్యాక్ భాగాలను కలిపి కుడతారు. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ రెండిటి లోపల ఇన్సీమ్ స్టిచ్చింగ్ చేస్తారు. దాంతో జీన్స్ లెంగ్త్ సరైన పద్ధతిలో మెయింటైన్ అవుతుంది. వేస్ట్ బ్యాండ్ను ఇప్పుడు జీన్స్తో పాటు కుడతారు. తర్వాత ఒక మెషిన్ ఆటోమేటిక్గా బెల్ట్ వేసుకోవడానికి లూప్స్ కుడుతుంది. ఇప్పుడు జీన్స్ స్టిచ్చింగ్ పూర్తయింది. సక్షన్ సాయంతో ఇప్పుడు ఈ మెషిన్ జీన్స్ను తిరగేస్తుంది. ఫైనలీ ఇప్పుడు జీన్స్కు దాన్ని ఫ్యాషనబుల్ ఫేడెడ్ వానౌట్ లుక్ ఇస్తారు. మెషిన్లో జీన్స్కి ఫేడెడ్ ఎఫెక్ట్ ఇవ్వడానికి ముందే డిజైన్ సెట్ చేసి ఉంచారు. అంతే, ఫేడింగ్ స్టార్ట్. చూస్తూ చూస్తూనే లేజర్ సాయంతో ఇక్కడ జీన్స్కు ఫేడెడ్ ఎఫెక్ట్ ఇచ్చారు. ఇప్పుడు వర్కర్స్ జీన్స్ను జడలా టైట్గా బిగించి ఒక ఇండస్ట్రియల్ వాషింగ్ మెషిన్లో వాష్ కోసం వేస్తారు. ఇక్కడ స్టోన్ ఎంజైమ్ బ్లీచ్తో జీన్స్ను ఉతుకుతారు. దానివల్ల ఫ్యాబ్రిక్ సాఫ్ట్ అవుతుంది. ఆ తరువాత జీన్స్ను డ్రయర్లో ఆరబెడతారు.
ఇప్పుడు జీన్స్ పై రివిట్స్, బటన్స్ వేస్తారు. అవి జీన్స్ జాయింట్స్ ను బలంగా చేయడంతో పాటు ఒక యునిక్ స్టైల్ ఇస్తాయి. రివిట్స్ లేకుంటే జీన్స్ అందంగా ఉండదు. ఇక బ్రాండ్ లెదర్ ప్యాచ్ కుడతారు. ఇక ప్యాకింగ్ తరువాత ఈ జీన్స్ మీ దగ్గరకు చేరుకోవడానికి పూర్తిగా సిద్ధంగా ఉంది. ఈ ఫ్యాక్టరీలో ప్రతిరోజు సుమారు ఎనిమిది వేల జీన్స్ తయారవుతాయి. అంటే ఏడాదికి ఇరవై నాలుగు లక్షల కంటే ఎక్కువ జీన్స్. స్టిఫ్ రగ్గుడ్ లుక్ లేదా స్లీక్ అండ్ స్ట్రెచీ, అందరూ వీటిని వారి వారి స్టైల్ ప్రకారం వేసుకుంటారు. ప్రపంచం మొత్తం మీద ఉత్పత్తి అయ్యే డెనిమ్లో ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ డెనిమ్ ఇండియా, చైనా, బంగ్లాదేశ్లోనే ప్రొడ్యూస్ అవుతోంది. పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్ అయినా, సామాన్యుడైనా లేదా మోడల్ అయినా జీన్స్ అందరికీ ఇష్టమే. జీన్స్కు ఇండిగో కలర్ యూజ్ చేస్తున్నారు, ఎందుకంటే అది డస్ట్ ని, డర్ట్ ని బాగా మరుగయ్యేలా చేస్తుంది. బ్రేక్ తరువాత మనం ఎలాంటి వస్తువుని చూస్తామంటే అది లేకుంటే మీ కారు రోడ్డుపై పరుగులు తీయలేదు. అవును, టైర్స్. దాని తర్వాత యమ్మీ స్ట్రాబెర్రీ జామ్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా చూద్దాం. మనం వీటిని తేలిగ్గా తీసుకుంటాం, కానీ టైర్స్ ఏ కారుకైనా చాలా ఇంపార్టెంట్ భాగంగా ఉంటాయి. కారుకు రోడ్డుకు మధ్య ఉన్న లింక్ ఇవే. వాటికి పవర్ లభిస్తేనే మన కారు రోడ్డుపై నడవగలదు. అయితే ఒక టైర్లో ఎన్ని పార్ట్స్ ఉంటాయో మీరు చెప్పగలరా?
త్రీ పార్ట్స్, ఒకటి టైర్, రెండు ట్యూబ్, మూడు రిమ్.
చాలా పార్ట్స్ ఉన్నాయి.
Some two or three or four.
మీరు దీన్నైనా సరిగ్గా చెప్పారు, కానీ టైర్ తయారీకి ఏ ఏ మెటీరియల్స్ ఉపయోగిస్తారో మీకు తెలుసా?
Rubber,
Rubber, synthetic plastic,
metal, tree, milk and rubber.
maybe rubber.
నాకు గుర్తున్నంత వరకు దాన్ని రబ్బర్తో తయారు చేస్తారు.
టైర్ తయారు చేయడానికి rubber, carbon black, fibre, textile, steel cord ఇంకా చాలా చాలా కెమికల్స్ ఉపయోగిస్తారు. పదండి చూద్దాం. టైర్ తయారీకి కావలసిన రా మెటీరియల్ అయిన న్యాచురల్ సింథటిక్ రబ్బర్ను ఈ కటింగ్ మెషిన్ దగ్గరికి తీసుకెళ్తారు. తర్వాత రబ్బర్ను సులభంగా కరిగించేందుకు దీని సాయంతో రబ్బర్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తారు. ఈ ఫ్యాక్టరీలో ప్రతి ఏటా తొంభై వేల మెట్రిక్ టన్ రబ్బర్ ఉపయోగిస్తారు. ఇది సుమారు పద్దెనిమిది వందల indian ఏనుగుల వెయిట్ అంత ఉంటుంది. అన్నిటికంటే మొదట ఇవి మిక్సర్ లోపలికి వెళతాయి. అక్కడ దీన్ని కార్బన్ బ్లాక్ మరికొన్ని కెమికల్స్తో నూట యాభై డిగ్రీల సెంటీగ్రేడ్ టెంపరేచర్ దగ్గర మిక్స్ చేస్తారు. అక్కడి నుంచి ఈ మిక్సర్ ఒక షీట్ ఫామ్లో బయటకు వస్తుంది. ఇప్పుడు ఈ షీట్ ఫైనల్ మిక్సర్లోకి వెళుతుంది.
అక్కడ షీట్ను సల్ఫర్ యాక్సిలరేటర్తో పాటు మిక్స్ చేస్తారు. సల్ఫర్ రబ్బర్ను హార్డ్గా చేస్తుంది. యాక్సిలరేటర్ వల్ల మిక్సింగ్ ప్రాసెస్ ఫాస్ట్గా జరుగుతుంది. ఆ తర్వాత ఈ రబ్బర్ షీట్స్ను కూల్ చేసి స్టాక్ చేసి ఉంచుతారు. ఈ రూమ్లో స్టీల్ తీగలను కంట్రోల్డ్ టెంపరేచర్, హ్యూమిడిటీలో ఉంచుతారు. ఈ తీగల సాయంతోనే స్టీల్ బెల్టెడ్ రేడియో టైర్స్ తయారవుతాయి. స్టీల్ వైర్స్ను ఈ రబ్బర్ షీట్స్తో పాటు ప్రెస్ చేసి జోడిస్తారు. రోలర్స్ నుంచి వెళ్లిన తర్వాత రబ్బర్కు స్మూత్నెస్ కూడా లభిస్తుంది. ఈ ప్రాసెస్ను క్యాలెండరింగ్ అంటారు. ఇక్కడ ఫ్యాబ్రిక్ క్యాలెండర్ను రిక్వైర్డ్ లెంగ్త్లో కట్ చేస్తారు. రబ్బర్ షీట్ టూ లేయర్స్ మధ్యలో ఒక ఫ్యాబ్రిక్ లేయర్ ఉంటుంది. ఆ ఫ్యాబ్రిక్ను బేసిక్గా రేయాన్, నైలాన్, పాలిస్టర్ కలిపి తయారు చేస్తారు. దానివల్ల టైర్కు స్ట్రక్చరల్ స్ట్రెంగ్త్ లభిస్తుంది. దాన్నే బాడీ ప్లై అంటారు. రబ్బర్ స్ట్రిప్స్ ను మరో కట్టర్తో ఈ మెషిన్ ఇరవై నాలుగు డిగ్రీల యాంగిల్లో కట్ చేస్తోంది. ఆ తర్వాత ఒక మెషిన్ రెండు స్ట్రిప్స్ ను ఒకేసారి ఎడ్జెస్ తో వేడి చేసి అతికిస్తుంది. దీన్ని బ్రేకర్ షీట్ అంటారు. దాంతోపాటు వేరే మెషిన్లో షీట్ను కత్తిరించి టైర్ థ్రెడ్, ఇన్నర్ లైన్ తయారు చేస్తారు. ఇప్పుడు టైర్ సైడ్ ఫ్రేమ్ ని తయారు చేయడానికి రబ్బర్ను కాపర్ వైర్ పైన వేడి ప్రెషర్తో ఎక్కిస్తున్నారు. ఈ ప్రాసెస్ను ఎక్స్ట్రూషన్ అంటారు. దీన్ని మనం టైర్ తయారీలో చాలా ఇంపార్టెంట్ స్టెప్ అనొచ్చు. ఎందుకంటే దీనితో టైర్ సైడ్ ఫ్రేమ్ తయారవుతుంది. దానితో టైర్కు దాని స్ట్రక్చర్ లభిస్తుంది. రబ్బర్ చుట్టి ఉన్న వైర్ను చల్లార్చడానికి కూలింగ్ డ్రమ్లోకి పంపిస్తారు. ఆ తర్వాత ఈ రబ్బర్ కోటెడ్ వైర్ను సర్క్యులర్ షేప్లో చుట్టి నాలుగు ఇండివిజువల్ బీట్స్గా కట్ చేస్తారు. ఇప్పుడు టైర్ యొక్క సైడ్ ఫ్రేమ్ను ఒక్కొక్కటిగా స్ట్రెచ్ చేసి ప్రతి బీడుకు షేప్ ఇస్తారు. దీన్ని ఎపెక్స్ అని కూడా అంటారు. ఒక రోబోటిక్ ఆర్మ్ ఈ సైడ్ ఫ్రేమును తీసి ఇక్కడ డమ్మీ టైర్ పైన పెడుతుంది. సైడ్ ఫ్రేమ్ అక్కడి నుంచి టైర్లో భాగమయ్యేందుకు బయలుదేరుతుంది. కంప్లీట్ టైర్కు షేప్ ఇవ్వడం అనేది మూడు పార్ట్స్లో జరుగుతుంది. ఆ మూడు పార్ట్స్ ఒకేసారి పనిచేస్తాయి. మొదట డ్రమ్ పైన inner lining, side wall roll అవుతాయి. దానిపైన బాడీ ప్లై రెండు లేయర్స్ ఎక్కిస్తారు. డ్రమ్ పైన రెండు పక్కల రబ్బర్ ఎడ్జెస్ పైన రోల్ చేస్తారు. దాన్నే మనం ట్రై స్కెలటన్ అనొచ్చు. దానిపైన బ్రేకర్ షీట్స్ ను వేస్తారు. ఇక్కడ వీటితో పాటు మరో మెషిన్ పై బ్రేకర్ షీట్ తయారవుతోంది. మొదట బ్రేకర్ షీట్ ను డ్రమ్ పైన గుండ్రంగా జోడించి స్ట్రిప్స్ అమరుస్తారు.
తర్వాత రోలర్ మెషిన్తో దీనిపై ట్రెడ్స్ వేస్తారు. తర్వాత ఈ బ్రేకర్ షీట్ మెషిన్లోని మెయిన్ యూనిట్లోకి చేరుకుంటుంది. అక్కడ అన్ని పార్ట్స్ జోడించి టైర్కి రూపాన్నిస్తారు. ఒక వర్కర్ రెండు వైపులా సైడ్ ఫ్రేమ్స్ పెడతారు. ఆ తరువాత ఈ మూడు పార్ట్స్ ఒకేసారి మెషిన్లోకి వస్తాయి. కంప్రెస్డ్ ఎయిర్ సాయంతో ఇన్నర్ లైనింగ్ పైన breaker sheet tyre side frames జోడిస్తారు. అంతే, చూసారా, టైర్లకు దాని ఇనిషియల్ షేప్ వచ్చేసింది. ఇక్కడ మేము అన్ని స్టెప్స్ మీకు విడివిడిగా చెప్పాం, కానీ ఇవన్నీ చాలా స్పీడ్గా మెషిన్లో సైమల్టేనియస్ గా ఒకేసారి జరుగుతాయి. దీన్ని మరోసారి చూద్దాం రండి. ఇప్పుడు వర్కర్ ఈ గ్రీన్ టైర్ను బయటకు తీస్తాడు. ఈ టైర్ గ్రీన్ గా లేదు, కానీ దాన్ని వేడి చేసి యాక్చువల్ షేప్ ఇవ్వడం ఇంకా మిగిలినప్పుడు ఈ స్టేజ్లో దీన్ని గ్రీన్ టైర్ అంటారు. గ్రీన్ టైర్ను హ్యాండిల్ పైన ఫిక్స్ చేస్తారు. తర్వాత దాన్ని ఒక కంటైనర్లో ఉన్న మోల్డ్ పైకి ఎక్కిస్తారు. ఇక్కడ చూసారా, మోల్డ్ లోపల నుంచి ఎలా కనిపిస్తుంది. ఇక్కడ దీనికి మోల్డ్ సాయంతో ట్రెడ్స్ కూడా ఇస్తారు. రెండు వందల డిగ్రీ సెంటీగ్రేడ్ దగ్గర పదమూడు నిమిషాల పాటు స్టీమ్ సాయంతో టైర్ని వేడి చేస్తారు. ఈ ప్రాసెస్ను వల్కనైజేషన్ అంటారు. దీనివల్ల రబ్బర్స్ కు హార్డ్నెస్ లభిస్తుంది. తర్వాత ఆల్మోస్ట్ మ్యాజికల్లీ పొగ ఎఫెక్ట్ తో పాటు ఈ టైర్ తయారై రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ టైర్స్ కార్లకు చేరి నేల మీద పరుగులు తీయడానికి పూర్తిగా సిద్ధంగా ఉన్నాయి. ఈ ఫ్యాక్టరీలో ప్రొడక్షన్ రెండు వేల పదిలో స్టార్ట్ అయ్యింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇక్కడ రెండు కోట్ల కార్ల టైర్లు తయారయ్యాయి. అంటే రోడ్లపై నడుస్తున్న యాభై లక్షల కార్ల టైర్లు ఇక్కడి నుంచే వెళ్లాయి. ఏ టైర్నైతే మనం టేకెన్ ఫర్ గ్రాంటెడ్ గా తీసుకుంటామో వాటిని తయారు చేయడం ఎంత కాంప్లెక్స్ ప్రాసెస్ అన్నది మీరు ఎప్పుడైనా ఆలోచించారా? టైర్ అనే పదం అటైర్ అనే పదం నుంచి వచ్చింది. దీన్ని చక్రానికి క్లాతింగ్ గా భావించేవారు. బ్రేక్ తరువాత పూర్తిగా న్యాచురల్ స్ట్రాబెర్రీ జామును ఎలా తయారు చేస్తారో చూద్దాం. టోస్ట్ పైన స్ప్రెడ్ చేసి తినండి, రోటీలో రోల్ చేసుకుని తినండి, కుకీస్ లోపల లేదా పైస్ కేక్స్ పైన వేసుకుని తినండి. న్యాచురల్ స్ట్రాబెర్రీ జామ్ ఎలా తయారవుతుందో చూద్దాం. మొట్టమొదట స్ట్రాబెర్రీస్ ని కడుగుతారు. ఇన్ని స్ట్రాబెర్రీస్ ఒకేసారి చూస్తుంటే నోట్లో స్ట్రాబెర్రీస్ టేస్ట్ వచ్చేస్తోంది.
తర్వాత స్ట్రాబెర్రీస్ అన్నిటికీ ఆకులు కత్తిరించి వేరువేరుగా చేస్తారు. ఏదైనా స్ట్రాబెర్రీస్ పాడైతే వాటిని ఈ స్టేజ్లో దూరంగా పడేస్తారు. ఇప్పుడు స్ట్రాబెర్రీస్ అన్నిటినీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తారు. తరువాత చాలా నిమ్మకాయల నుంచి రసాన్ని తీస్తారు. నిజానికి లెమన్ జ్యూస్ జామ్లో బ్యాక్టీరియా గ్రోత్ జరగకుండా ఆపుతుంది. దానివల్ల జామ్ షెల్ఫ్ లైఫ్ పెరుగుతుంది. ఇప్పుడు ఈ లెమన్ జ్యూస్ను కట్ చేసిన స్ట్రాబెర్రీస్ పైన పోస్తారు. ఇక్కడ అన్నీ పూర్తిగా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తారు. ఈ పెద్ద పాత్రలో ఇప్పుడు స్ట్రాబెర్రీస్ను షుగర్తో పాటు ఉడికిస్తారు. షుగర్తో ఒక లేయర్ చేశాక స్ట్రాబెర్రీస్ వేసి లేయర్ చేస్తారు. తర్వాత స్ట్రాబెర్రీ లేయర్ పైన షుగర్ లేయర్, షుగర్ పైన స్ట్రాబెర్రీల మరో లేయర్ పోస్తారు. ఇప్పుడు ఈ మిక్సర్ను మంటపై వేడి చేస్తారు. ఈ మిక్స్ ఉడుకుతున్నప్పుడు దీనిలో న్యాచురల్ ఫ్రూట్ పెక్టిన్ కలుపుతారు. పెక్టిన్ వల్ల కూలింగ్ తరువాత జాముకు దాని థిక్ కన్సిస్టెన్సీ లభిస్తుంది. ఇప్పుడు జామ్ సిద్ధమైపోయింది. చల్లారిన తరువాత దీన్నిక్కడ స్టెరిలైజ్డ్ జార్స్లో నింపుతున్నారు. తరువాత మెషిన్ సాయంతో సీల్ చేస్తారు. లేబుల్స్ పైన గ్లూ వేసి జార్స్ పైన అతికిస్తారు. అంతే, ఈ స్ట్రాబెర్రీ జామ్ సిద్ధంగా ఉంది. జామ్లోని పండ్ల చిన్న చిన్న soft pieces, juicy jelly parts liquid ఎలాంటి షేప్స్ ఉన్న కంటైనర్లో అయినా ఫిట్ అయిపోతాయి. హ్మ్, నేనైతే ఈ టేస్టీ జామ్ రుచి చూడ్డానికి వెళుతున్నా. I'm sure మీ నోట్లో కూడా నీళ్లూరుతుంటాయి.